వనపర్తి జిల్లాలో అగ్రవర్ణ నాటకాలు బయటపడ్డాయి ప్రభుత్వం వేసిన కేసు సుప్రీంకోర్టు కొట్టివేసింది బంధును ఉధృతం చేయాలి ప్రజలకు పిలుపునిచ్చిన అఖిలపక్ష ఐక్యవేదిక అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుటకై తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బందుకు మద్దతు తెలిపిన రాజకీయ పార్టీలకు ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రసంగించిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ ఈ కార్యక్రమంలో టీజేఎస్ జిల్లా అధ్యక్షులు ఖాదర్ బాషా టిడిపి నాయకులు కొత్తగొల్ల శంకర్ కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు బీసీ సంక్షేమ సంఘం నాయకులు గౌనికాడిడ యాదయ్య బొడ్డుపల్లి సతీష్ నాగరాజు పాల్గొన్నారు అఖిలపక్ష ఐక్యవేదిక బీసీ ఐక్యవేదిక మరియు ఇతర పార్టీలు నాయకులను ఈరోజు ఫోన్లు చేస్తున్నాము వాళ్ళందరూ ఈరోజు సాయంత్రం వరకు అందరూ కలుస్తారు ఎల్లుండి జరిగే బంధువు విజయవంతం చేయడానికి మాకు కలిసి వచ్చే పార్టీలు కలిసి వచ్చే ప్రజా సంఘాలు కలిసి వచ్చే కుల సంఘాలు కలిసి వచ్చే అసోసియేషన్స్ మొత్తం కలిపి మేము రేపు సాయంత్రం పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయాలనుకుంటున్నాము అందుబాటులో లేని కొద్ది కొద్ది మంది పార్టీ నాయకులు కలుస్తామంటున్నారు వారి కలిసే లోపల ఒక చిన్న వినపం చేయాలని వచ్చాము అన్ని అసోసియేషన్స్ బీసీలో ఉండే బీసీలో అయ్యే ప్రతి అసోసియేషన్ సొంతంగా మీరే బీసీఏ జేఏసీ అనుకొని మీరే బీసీ ఐక్యవేదిక అనుకోండి మీరే బీసీ అఖిలపక్ష ఐక్యవేదిక అనుకోండి అన్నీ మీరే అనుకోండి రేపు జరిగే ప్రతి బంధు బంధులో అందరూ పాల్గొనాలని అందరూ పక్క వాళ్ళకి చెప్పాలని మేము సూచన చేస్తున్నాం మేము ఒక నిన్నటువంటి అన్ని అందరికీ అంటే అసోసియేషన్ ప్రకారంగా లెటర్ ఇచ్చుకుంటూ వచ్చాము కనుక అందరికీ ఇవ్వలేని వాళ్ళని వాళ్ళు సొంత అనుకోండి ఎవరైన వాళ్ళు ఎందుకంటే కొద్దిగా తిరిగే క్రమంలో కొన్ని కొద్దికి ఇవ్వలేకపోతాము వాళ్ళు ఏం చేయాలంటే మీకు ఇచ్చినట్లే భావించుకోండి బీసీలు కనుక మీరు బీసీ నాయకులు కనుక మీరు భావించుకొని రేపు పొద్దున ఎల్లుండి జరిగే పను బంధును ఖచ్చితంగా మనం సక్సెస్ చేసి రేపు ఎల్లుండి జరిగే పందు సక్సెస్ అయితే నలభై రెండు శాతం మనకు వచ్చే విధంగా ఒత్తిడి ఉంటుంది ప్రభుత్వాలన్న కనుక అన్ని ప్రభుత్వాలు మనకు మద్దతు ఇస్తున్నాయి అందరూ పార్టీలు మద్దతు ఇస్తున్నాం కనుక ఎందుకంటే సెంట్రల్ పార్టీలో ఉండి ఈరోజు బీజేపీ మద్దతు అంటే వాళ్ళు ఎందుకంటే గతంలో మన మందకు సంధిక ఎట్లయితే సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళ వర్గీకరణ సపోర్ట్ చేస్తారో బీసీల కుక్క వాళ్ళు అట్లే చేస్తారని అంటున్నాము కనుక రాహుల్ గాంధీ మోడీ ఇద్దరు ఒక తోడు కూర్చుంటే ఐదు నిమిషాలు అయిపోతుంది అని చెప్తున్నారు పెద్ద మనుషులు నిజమే అది వాళ్ళిద్దరూ అనుకొని చేస్తే ఇప్పుడు చేసేది కేంద్రంలో ఎవరికి ఎంపీలు ఉన్నారంటే ఎన్డీఏకు ఎన్డీఆర్కి కూడా అనుకుంది కనుక వాళ్ళిద్దరు కలిస్తే ఐదు నిమిషాలు అయిపోయే పనికి మమ్మల్ని ఎంత కష్టపెడుతున్నారు కనుక మీరు వెంటనే దీన్ని తీసుకొని ప్రభుత్వాలు ఒత్తిడి తెచ్చి మనం బంధువు చేసి ప్రభుత్వాలపై ఒత్తిడి చేసి ఎల్లు పెద్ద ఎత్తున బంధు సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరితో తిరుగుతూ ఈరోజు ఒక చిన్న ప్రెస్ మీట్లు పెట్టాము అందరు ఉన్నారు ఎవరు వాళ్ళు ఎక్కడెక్కడ అంటే టీంలు చేశాము ఒక్కొక్క టీం ఒకసారి తిరుగుతుంది అందరం కలవలేకపోయాము మేము మేము ఈ రోజు ఈ ముందరికి వచ్చాము సాయంత్రం వరకు అందరూ కలుస్తారు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాం రేపు రేపు ఉంటుంది రేపు సాయంత్రం అది ఉంటుంది కనుక అందరూ అందరూ కలిసాము ఎవరు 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 కలుపుకోవాలి అందరూ కలుపుకోవాలి ఇవన్నీ అందరూ కలిసే ఉన్నారు మేము ఎల్లు పనిచేసి అందరిని కలుపుకొని చేస్తామని చెప్తూ మా నలభై రెండు శాతం వచ్చే వరకు ఈ పోరాటం ఆదా ఆగదన చెప్తున్నాము అఖిలపక్ష ఐక్యవేదిక జనశామి టీడీపీ కాంగ్రెస్ సామాజిక కార్యకర్తలు సిపిఐ పార్టీలు బిఏ పాటలు చేశారు బీఆర్ఎస్ మద్దతు ఇచ్చారు అందరూ మద్దతు ఇస్తున్నారు ప్రజా సంఘాలు అందరూ ఇస్తున్నారు నిన్న కళ కళాసం మా ఎంఆర్పిఎస్ వాళ్ళు ఇచ్చారు రేపు మానవ మాన మానాడు మిగతా వాళ్ళకి అందరు వస్తారు అన్ని సంఘాలను కప్పుకొని మేము పోయి బంధువు చేస్తామని తెలుపుతున్నాను ధన్యవాదాలు